శ్రీ సాయిరాం. శ్రీమద్ 3వ అధ్యాయంలోని 39వ శ్లోకం గురించి ఈరోజు తెలుసుకుందాం. సాయిరాం. భగవానుడు గత శ్లోకములో కామాదులచే ఆత్మజ్ఞానము కప్పబడుతున్నదని, అది ఏ ప్రకారము అంటే పొగచే అగ్ని వలె, దుమ్ముచే అద్దము వలె, మావిచే గర్భమందరి శిశువు వలె కప్పబడుతుందని చెప్పి తెలియజేశారు. ఇప్పుడు ఈ శ్లోకంలో రాబోయేటువంటి శ్లోకంలో కామమును అగ్నితో పోల్చి చెప్తున్నారు. ఆవృతం జ్ఞానమేతేన జ్ఞానినో నిత్యవైరిణ కామరూపేణ కౌంతేయ దుష్పూరేణానలేన చ. కౌంతేయ ఓ అర్జున, దుష్పూరేణ నిండింప శక్యము కానిదియు, అనలేన చ అగ్ని వలె తృప్తిని పొందనిదియు, కామరూపేణ ఆశారూపమైనదియు, జ్ఞానినః జ్ఞానికి నిత్య వైరిణాం నిరంతర శత్రువైనటువంటి ఏతేనా ఈ కామం చేత జ్ఞానము ఆవృతం కప్పబడి ఉన్నది. తాత్పర్యం, ఓ అర్జున, నిండింప శక్యము కానిదియు, అగ్ని వలె తృప్తిని చెందనిదియు, ఆశారూపమైనదియు, జ్ఞానికి నిరంతర శత్రువైనటువంటి ఈ కామము చేత జ్ఞానము కప్పబడి ఉన్నది. జై సాయిరామ్. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.